సంస్కృత భాషకి వేదాన్ని బట్టి వచ్చినటువంటి ఒక నియమం ఉంది. అదేంటంటే, తెలుగు అక్షరాలు వస్తున్నా మీ అందరికీ? ఎన్ని? యాభై ఆరున్నర. Yeah, you are at hundred marks. యాభై ఆరు అక్షరాలు అనుకుందాం పోన్లేండి, యాభై ఆరు ఆరు అక్షరం పోయింది దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇందులో కొన్ని ఐదే సర్గ అక్షరాలు కలిగినటువంటి వర్గాలు ఉన్నాయి. ఏమేమిటవి? క చ ట తప. వీటిని ఐదింటిని కలిపి మొత్తం ట్వంటీ ఫైవ్ లెటర్స్, రైట్? అందులో వర్గపు నాలుగు అక్షరాలు, చివర ఉండేటటువంటి ఐదు అక్షరాలని యమగణనం అంటారు. వాటిని వర్గ పంచమాలు అంటారు. ఈ వర్గపు మొదటి అక్షరానికి ఎప్పుడైనా లేదు స ష స లాంటి అక్షరాలకి ఈ వర్గ పంచమాక్షరం కనుక తర్వాత వస్తే వర్గ ప్రథమం మొదట వస్తుంది అని ఒక నియమం ఉందండి వేదాల్లో. అలా చెప్తే ఏం అర్థం కాదు, ఏదో వేదాంతంలో అయితే మ్యాథమెటిక్స్ క్లాస్లో ఉంటుంది, మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. కృష్ణ పదం విన్నారా? కృష్ణ, ఇందులో కృ తర్వాత ష్ణ అని ఒక అక్షరం ఉంది. ష్ణ అనే అక్షరాన్ని మీరు విడదీస్తే ఎన్ని ఉంటాయి దాంట్లో చెప్పండి? ఏమిటవి? ఆ చివర వస్తుందా? ష అణ తర్వాత ఆ వస్తుంది. ఆ మధ్యలో వస్తే ష అణ అవ్వాలి, ష్ణ అవదు, రైట్? జత ష అణ తర్వాత ఆ వస్తే ష్ణ అవుతుంది. కృష్ణ అని అంటే ష ణ ఆ రావాలి, రైట్? ఇందులో షా వచ్చింది, శేషాసాల్లో షా వచ్చింది. అణ అనేది టాఠాడాఢ అణ అనే ఐదు అక్షరాల్లో చివరిది, అంటే వర్గ పంచమ అంటారు దాన్ని. ఆ ఐదు కలిపిన ఒక వర్గకి అది చివరి అక్షరం. ఇది ఎప్పుడైనా తర్వాత వస్తే మధ్యలో ఆ వర్గం యొక్క మొదటి అక్షరం వచ్చును. ఏ అక్షరం వర్గ మొదలు? అణ దేంట్లో ఉంటుంది? టా ఠ డా ఢ అణ అంటే ఏ అక్షరం రావాలి? టా రావాలి. టా. మీరు ఎక్కడైనా ఆ టా ఉంది దాంట్లో పదంలో? ఏమండి, కృష్ణ రాసినప్పుడు టా ఉంది ఎక్కడైనా దాంట్లో? తెలుగు వాడికి తెలుసు అది ఉందని, ఎందుకంటే వేదం చెప్పిన నియమం. మిగతా వాడికి తెలియదు ఆ రూల్, ఒక తెలుగు నాలుకకే తెలుసు. ఎట్లా మేము చెప్తాం వినండి. కృష్ణ అనే పదాన్ని ఉత్తర దేశం వాళ్ళు వాడతారు, దక్షిణ దేశం వాళ్ళు వాడతారు. ఉత్తర దేశం వాళ్ళు కృష్ణుని ఏమని పేరు పిలిచి పెట్టి పిలుస్తారు? ముద్దుగా పిలిస్తే కాన్హా, కనయ అంటారు. అంటే వాళ్ళు షా వదిలేశారు. వాళ్ళు అణా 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 ఎందుకు తలకాయ పిలుచుకున్నా నా అనుకుంటే సరిపోయింది కదా, కాన్హా అన్నారు.
They left the rule. అదే దక్షిణ దేశానికి వెళ్ళండి, తమిళియన్స్ కానీ మిగతా వాడు కానీ కృష్ణుని ఏమని పిలుస్తారు ముద్దుగా? కన్నా, వా వా కన్నా, కణా అని పిలుస్తారు. కణా మాత్రమే తీసుకున్నారు, షా వదిలేశారు. ఈ తెలుగువాడు కృష్ణుడిని ముద్దుగా ఎట్లా పిలుస్తారు చెప్పండి? కిట్టయ్యా, కిట్టయ్యా. ఆ టా ఎక్కడి నుంచి వచ్చిందండి? షా రావాలి, నా రావాలి. There are only two letters, isn't it? But why the టా has come in the middle? Why you are using టా? కిట్టిగా, భలేగా నవ్వుతాడు కిట్టుడు, కిట్టుడు. అరే టా ఎక్కడి నుంచి వచ్చిందా? తెలుగువాడే మాట్లాడతాడు కిట్టుడు, కిట్టిగాడు. విన్నారు ఎప్పుడైనా లేదా? ఎందుకంటే వేదంలో ఉండే ఆ నియమానికి ఒక పేరు కూడా ఉందండి, మీకు తెలియడం కోసం చెప్తున్నాను. అభినిధానము అంటారండి. Rule, it's a Vedic rule, అభినిధానము. ఈ రూల్ వేదాల్లో ఉంది. కృష్ణుణ్ణి గురించి మాట్లాడే ఇతర భాషీయులు ఆ రూల్ మర్చిపోయారని తెలుగువాడు ఆ మరిచిన అక్షరానికే ప్రాధాన్యాన్నిచ్చి కిష్ కన్నా కాదు, కిట్టిగాడు, కిట్టిగాడు అఠానే పట్టుకున్నారండి. ఇది చదువుకున్నటువంటి వ్యక్తుల్లో కాదు, మీరు పల్లెటూరి నాలుకలో కూడా ఈ పదాన్ని మీరు వింటారు. Yes or no? అది తెలుగువాడు వైదిక ధర్మానికి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్, వేదానికి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్. అందుకోసం చెప్తున్నాను మీకు. ఇంకొక ఎగ్జాంపుల్ చూపించమంటే నేను చూపిస్తాను. చూపించమా? ఏమంటారు దీన్ని? నీళ్లు పోసుకోవడానికి స్నానము, స్నా జ్ఞాపకం పెట్టుకోవాలి. శేషాసా, అందులో సా వచ్చింది, అక్కడ నా వచ్చింది. నా వర్గ పంచమం అంటాను దాన్ని. ఆ వర్గంలో చివరిది కదా, అందులో ఉండే మొదటి అక్షరం ఏంటి? తాథ దాధ నా, రైట్? అంటే ఇప్పుడు సా నా వస్తే మధ్యలో ఇంకోటి ఏం రావాలి? తా రావాలి. అది వచ్చి లోపించును, అది రూల్. అది వచ్చి లోపించు. మీరు ఉత్తరాది వాళ్ళు ఈ నీళ్లు పోసుకోవడానికి ఏమంటారు? నహానా, నానా కాదు, నహానా. నా తీసుకున్నారు వాళ్ళు, సా వదిలేశారు. తమిళియన్స్ ఏమంటారండి మిగతా సౌత్ ఇండియన్స్ స్నానం చేయడాన్ని? నీరాడుహై. ఏమంటారు దాన్ని? నీరాడుట.
నీరాటం అంటారు దాన్ని. అంటే ఇట్ మిగతా ఈ దేశంలో ఉండే మిగతా భాషల వాళ్ళ దగ్గర వేదిక్ రూల్ అనేది it is disappeared. They forgot that rule, they didn't care the rule. But Telugu wanted to stress upon the rule, so they have taken only that word. ఏ అక్షరం రావాలన్నా తా. మరి పల్లెటూరు వాళ్ళు ఏమని మాట్లాడతారు స్నానాన్ని? రారి రారి తానాలా డంగ ఏ గంగ. తానము. ఏం దానం చేసినావు? ఏం మాట్లాడతారు తెలంగాణలో? ఏమండి తానం చేసిండ్రా లేదా? తానము. లోపించినటువంటి మిగతా వాళ్ళు వదిలేసినటువంటి whatever the rule that Vedas ordained to be followed, that's catch. These people are able to catch it and they are able to practice it. And that became the part of the life even at the rural folks. You go to any village and even there you can see this being followed by the people in their regular practice. అంటే తెలుగు ఎంత దగ్గరగా మనం వేదానుకున్నామో అనేది ఒకసారి మీకు తెలియడం కోసం అని చెప్తున్నా. తెలుగు భాషీయులు ఎంతో అదృష్టం చేసుకునేవాళ్ళు. అందుకోసమనే విదేశీయులు మన దేశానికి వచ్చినప్పుడు తెలుగుకి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ వాళ్ళ యొక్క కాయిన్స్ మీద కూడా తీసుకొచ్చారు.